అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
Raghoji Bhangre భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన విప్లవకారుడు. 10 ఏళ్ల వయసులోనే మహారాష్ట్రలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు. అహ్మద్ నగర్ జిల్లాలోని దేవ్గావ్లో రామ్జీ రమాబాయిలకు రఘేజీ జన్మించారు. చిన్ననాటి నుంచి కత్తిసాము, జావెలిన్ త్రోయింగ్, తుపాకీ వాడకం, గుర్రపు స్వారీ వంటి యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. రఘేజీ తన గ్రామంలో పోలీస్ పాటిల్గా నియమితుడయ్యారు. నిజాయితీ కారణంగా రాజూర్ పోలీస్ స్టేషన్లో మంచి గుర్తింపు పొందారు. ఖాళీగా ఉన్న పోలీస్ అధికారి స్థానం కోసం దరఖాస్తు చేసుకున్న బ్రిటిష్ వారు అమృతారావు కులకర్ణిని నియమించారు. కొంకన్లో జరిగిన దోపిడీ కేసులో రఘేజీపై తప్పుడు ఆరోపణలు చేసేందుకు అమృతారావు ప్రయత్నించారు. విచారణ లేకుండానే బ్రిటిష్ అధికారులు రఘేజీని అరెస్టు చేయాలని ఆదేశించారు. ఈ విషయంపై ఘర్షణ జరగగా అమృతారావు హత్యకు గురయ్యారు. దీంతో రఘేజీ బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రధాన శత్రువుగా మారారు. స్థానిక ప్రజల మద్దతుతో అనేక గ్రామాల యువకులను సంఘటితం చేశారు. భూస్వాములు, వడ్డీ వ్యాపారుల అక్రమాలకు వ్యతిరేకంగా పోరాటం సాగించారు. రఘేజీ ప్రభావం పెరగటంతో భూస్వాములు, వడ్డీ వ్యాపారులు భయపడి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. బ్రిటిష్ వారు అతనిని పట్టుకునేందుకు 200 మంది సైనికులను పంపారు. కానీ రఘేజీ దట్టమైన అడవుల్లో రహస్యంగా తిరుగుతూ బ్రిటిష్ సైన్యంపై దాడులు చేశారు. 1845లో జున్నార్ వద్ద బ్రిటిష్ సైన్యంతో యుద్ధం జరిగింది. రఘేజీ తప్పించుకున్న అనేక మంది సహచరులను కోల్పోయారు. దీంతో అజ్ఞాతంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. బ్రిటిష్ వారు రఘేజీని పట్టుకుంటే 10,000 రూపాయలు, ఓ గ్రామాన్ని బహుమతిగా ఇస్తామని ప్రకటించారు. 1847లో పాండురంగడి గుడికి వెళ్లినప్పుడు బ్రిటిష్ వారు అతనిని పట్టుకున్నారు. తానే జైలులో విచారణ జరిపి 1848 మే 2న ఉరితీశారు.